Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఇచ్చిన జీవోల్లో మార్పులు రావాలి. మనందరం కూడా ఐక్యంగా ఉండి పోరాడితేనే ఏదైనా. 5G మనకి ఫోన్ ఇచ్చినా సరే ఫోన్ తీసుకుంటాం, కానీ దాంట్లో వర్క్ చేయం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జీతం మనకు పెంచాలి, జీతం పెంచే వరకు వర్క్ చేయమని చెప్పి స్టేట్ కమిటీ పిలిపించింది. అలాగే వచ్చే నెల 7, 8, 9 తారీఖులు కూడా ఇదే నిరసన కార్యక్రమాలు ఉంటాయని చెప్పి స్టేట్ వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని గమనంలో ఉంచుకొని టీచర్లు ఎవరు కూడా మీరు ఫోన్లు మీ దగ్గర వర్క్ చేయకోకుండా మీరు అందరితో సహకరించాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరికీ కూడాను ముందుగా ధన్యవాదాలు. మన రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపించిందో స్టేట్ వైడ్గా ఇవాళ బ్లాక్ డేగా మనం నిర్వహించుకోవటం అనేది జరుగుతుంది. రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు చింతలపూడి మండలంలో చింతలపూడి ప్రాజెక్టులో మనం ఉన్నటువంటి వర్కర్స్ అందరం కూడాను బ్లాక్ డేగా నిర్వహించడం జరిగింది. బ్లాక్ డే నిర్వహించడానికి కారణం ఏంటంటే, ముందుగా ఎఫ్ఆర్ఎస్ గర్భిణీలు కానీ బాలింతలు కానీ అంగన్వాడీ స్కూల్ దగ్గరకు వచ్చి ఫేస్ యాప్ ఇచ్చేసి ఫేస్ యాప్ తీస్తేనే వాళ్ళకి రేషన్ అనేది ఇమ్మనేది జరుగుతుంది. ప్రభుత్వం పెట్టినటువంటి ఇది ఒక ఆంక్ష. ఈ ప్రభుత్వం పెట్టింది ఫోన్లు పనిచేయట్లేదు. గర్భిణీలు కానీ బాలింతలు కానీ 1, 2, 3 సార్లు స్కూల్ దగ్గరకు వచ్చినా ఆ ఫోన్ అనేది పనిచేయకపోవటం, వాళ్ళు వచ్చేసరికి యాప్ పనిచేయకపోవటం, యాప్ ఓపెన్ అవ్వట్లేదు అని మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవటం అలా జరుగుతుంది. దానివల్ల ఇది చేస్తున్నాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే అంగన్వాడీలకి జీతాలు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇస్తామని చెప్పేసి మినిట్స్లో అయితే రాశారు, కానీ జీతం పెంచుతామనేసి ఇవ్వలేదు. గ్రాడ్యుటీ అమలు చేయాలి. గ్రాడ్యుటీ జీవోలో ఉన్నటువంటి మార్పులు తక్షణమే మనకి మార్పు చేయాలనేసి కోరుతున్నాము. అలాగే అంగన్వాడీలకి పెన్షన్ డ్యూటీలు కూడా తీసేయాలనేసి పెట్టుకున్నాం మనం. పెన్షన్ డ్యూటీలు కూడా అంగన్వాడీలు పెన్షన్ డ్యూటీలు చేయమంటున్నారు. పెన్షన్ డ్యూటీ కూడా చేయటానికి లేదు, అది కూడా చేయమనేసి ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. సంక్షేమ పథకాలు అది చెప్తున్నాను, నాకు సంక్షేమ పథకాలు ఎవరికి వర్తించట్లేదు. అంగన్వాడీ వర్కర్కే కాదు, హెల్పర్లకు కూడాను వర్తించట్లేదు. స్కూల్ పిల్లలకి అమ్మక వందనం అనేది వేశారు, కానీ అంగన్వాడీలో హెల్పర్లకు కానీ టీచర్స్ కానీ ఎవరికి కూడా పిల్లలకి అనేది వేయలేదు. ఒకవేళ ఒకరికిద్దరికి వేసినా కానీ 5,000 6,000 వేసారు, అవి 13,000 కూడా వేయలేదు. అది వచ్చింది అంగన్వాడీలకు కూడా ఇచ్చాము, సంక్షేమ పథకాలు వర్తింపు చేసాము అన్నారే కానీ అది మాటల్లోనే ఉంది కానీ చేతల్లో అనేది జరగలేదు. అది చాలా బాధాకరమైన విషయం. మేము చేస్తున్నటువంటి చాకరికి ఇస్తున్న జీతానికి చాలా లాస్ అనేది జరుగుతుంది. అంగన్వాడీలకు వచ్చే జీతంతోనే అంగన్వాడీ సెంటర్లు నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజున. అలాగే సంక్షేమ పథకాలు అని అంటున్నారు కానీ ఏమి ఇవ్వట్లేదు. అంగన్వాడీ జీతంతోనే మేము సెంటర్లు అద్దెలు కట్టుకోవటం కానీ కరెంటు బిల్లు కట్టుకోవటం కూడా అనేది జరుగుతుంది.
ఆఫీస్కి అది ఎట్లా ఇచ్చినా మనం పని చేయట్లేదని చెప్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నా కూడా వినట్లేదని చెప్పి ఆ ఫోన్లు ఇచ్చేసినాం. మళ్ళీ 5G ఫోన్లు ఇస్తేనే మళ్ళీ మనం తీసుకునేది. 5G ఫోన్లు ఇవ్వాలి, యాప్ల్ని సరిచేసి అన్ని యాప్లను కుదించి వాటిని ఏ రకం చేస్తారో చేసి ఒకే యాప్గా ఇస్తేనే వర్క్ చేసేది. అంతేకాకుండా ఫోన్లు ఇస్తాం మేము, రేపిస్తాం మాపిస్తాం అంటున్నారు. ఇచ్చినా సరే జీతాలు పెంచకుండా ఫోన్లు తీసుకునే ప్రసక్తే లేదు.
అలాగే ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలి, ఈకేవైసీని రద్దు చేయాలి. ఈ ఈకేవైసీ ఎఫ్ఆర్ఎస్ చేసుకుంటా అంగన్వాడీ సిబ్బంది మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఎక్కువైపోయి హాస్పిటల్ పాలైపోతున్నారు. రోజుకి ఇద్దరు ముగ్గురు కనీసం హాస్పిటల్లో అడ్మిట్ అయిన పరిస్థితులు వచ్చినాయి. ఇది అర్జెంట్ త్వరగా తీసేసి మళ్ళీ ఫోన్లు ఇస్తేనే తీసుకుంటాం, లేకపోతే తీసుకునే పరిస్థితి లేదు. దేశవ్యాప్తంగా ఇది ఒక్కలే చేసేది కాదు, దేశవ్యాప్తంగా చేస్తున్నాం కాబట్టి ఇది అమల్లో ఉండాలి, ఇది గమనించాలి. తర్వాత గ్రాట్యుటీ జీవో ఇచ్చారని చెప్తున్నారు. గ్రాట్యుటీ జీవోలో మార్పులు చేయాలి, ఇది కూడా చేయాలి. తర్వాత జీతాలు పెంచాలి. సంక్షేమ పథకాలు, అంగన్వాడీకి సంక్షేమ పథకాలు లేవు. రేషన్ కార్డులు కూడా ఇప్పుడు లేకుండా గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేస్తున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే జీతం ఎంత ఉండాలి? ప్రతి సంవత్సరం ఎంతో కొంత స్కేల్ పెరగాలిగా, కనీసం 3 సంవత్సరాలకు ఒకసారి స్కేల్ పెరగాలిగా. గవర్నమెంట్ ఎంప్లాయీని పనిచేసేటప్పుడేమో గవర్నమెంట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి అంటారు. జీతాలు ఇచ్చేసరికి గవర్నమెంట్ కార్మికులు మీరు అని చెప్పి కూలి ఇచ్చి రోజు కూలి ఎంత అని చెప్పి ఇచ్చి అంగన్వాడీలో పని భారం పెట్టేసి వాడుకుంటున్నారు. గౌరవ వేతనం కిందే ఇస్తున్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని పేరు పెట్టారు కానీ గౌరవ వేతనం ఇవ్వడం ఏంటి? గౌరవ వేతనం పేరేంటి? స్కేల్ ఉండాలిగా. గవర్నమెంట్ టీచర్ అన్నప్పుడు గవర్నమెంట్ జీతమే ఉండాలిగా. పని చేయించుకునేటప్పుడే పని చేయించడం, జీతం ఇచ్చేసరికి కూలి కట్టి ఇవ్వడం, ఇది అంగన్వాడీ పరిస్థితి. జీతాలు పెంచాలి, పని ఒత్తిడి తగ్గించాలి, ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలి, గ్రాట్యుటీ జీవోలో మార్పులు చేయాలి.